నారాయణ నరా ఈ ఒక్కసారి నారాయణ నరా, నారాయణ నరా ఒక్కసారి నారాయణ నరా, ఇంకొకసారి నారాయణ నరా, మరొకసారి నారాయణ నరా. నారాయణ అన్న నరకము తొలగును, నారాయణ అన్న నరకము తొలగును, నారాయణ నరా ఈ ఒక్కసారి నారాయణ నరా, ఇంకొకసారి నారాయణ నరా, మరొకసారి నారాయణ నరా. కేశవ నరాధా ఈ ఒక్కసారి కేశవ నరాధా, ఇంకొకసారి కేశవ నరాధా, మరొకసారి కేశవ నరాధా. కేశవ అంటే ఆశలు తొలగు కేశవ నరాధా, ఈ ఒక్కసారి కేశవ నరాధా, కేశవ నరాధా, ఇంకొకసారి కేశవ నరాధా, మరొకసారి కేశవ నరాధా. మాధవ నరాధా ఈ ఒక్కసారి మాధవ నరాధా, మాధవ నరాధా ఈ ఒక్కసారి మాధవ నరాధా, ఇంకొకసారి మాధవ నరాధా, మరొకసారి మాధవ నరాధా. మాధవ అంటే మమతలు తొలగును మాధవ నరాధా, ఇంకొకసారి మాధవ నరాధా, మాధవ నరాధా ఈ ఒక్కసారి మాధవ నరాధా, ఇంకొకసారి మాధవ నరాధా, మరొకసారి మాధవ నరాధా. రామ నరాధా ఈ ఒక్కసారి రామ నరాధా, రామ నరాధా, ఇంకొకసారి రామ నరాధా, మరొకసారి రామ నరాధా. రామ అంటే రోగము తొలగు రామ నరాధా, ఇంకొకసారి రామ నరాధా, ఇంకొకసారి రామ నరాధా. కృష్ణ నరాధా ఈ ఒక్కసారి కృష్ణ నరాధా, కృష్ణ నరాధా, ఇంకొకసారి కృష్ణ నరాధా, మరొకసారి కృష్ణ నరాధా, కృష్ణ నరాధా, ఒక్కసారి కృష్ణ నరాధా. కృష్ణ అంటే కష్టము తొలగు, కృష్ణ అంటే కష్టము తొలగు, కృష్ణ నరాధా ఒక్కసారి కృష్ణ నరాధా, కృష్ణ నరాధా, ఇంకొకసారి కృష్ణ నరాధా, మరొకసారి కృష్ణ నరాధా. గోవింద నరాధా ఈ ఒక్కసారి గోవింద నరాధా, ఇంకొకసారి గోవింద నరాధా, మరొకసారి గోవింద నరాధా. గోవిందంటే కోపము తొలగు గోవింద నరాధా, మరొకసారి గోవింద నరాధా, గోవింద నరాధా, ఒక్కసారి గోవింద నరాధా, మరొకసారి గోవింద నరాధా.